Welcome back to our channel. నేను మీ కావ్య. సో baba vanga japan ప్రజల గుండెల్లో ఇవాళ రైళ్లు పరిగెట్టే పరిస్థితి కనిపిస్తుంది. అయితే ప్రపంచవ్యాప్తంగా కూడా జపాన్ పైన ఎందుకు ఇంత చర్చ జరుగుతుంది? ఇంతకీ బాబా వంగా చెప్పిన ప్రతీది కూడా నిజమైందా? నిజంగానివి ఎన్నో కూడా ఉన్నాయి. బాబా వంగా జోష్యం, అంచనాలు ఇట్లా ఏవైనా పేర్లు చెప్పుకోవచ్చు. కేవలం జపాన్లో మాత్రమే కాదు, బ్రిటన్, ఆస్ట్రేలియా, ఇండియా పైన కూడా ఎన్నో అంచనాలు వేసింది. కానీ ఈ అంచనాలు ఏవి కూడా నిజంగాని పరిస్థితులు. ఇవాళ అంచనాలు నిజం కాని పరిస్థితుల గురించి మాట్లాడుకునే సిచ్యువేషన్స్ పక్కన పెడితే మనం జపాన్ ప్రజలు ఎందుకు బాబా వంగాని అంత దృఢంగా నమ్ముతున్నారు? ఆమె చెప్పిన జోష్యం పక్కాగా అవుతుందా అంటే అవుతుందనే వాళ్ళ నమ్మకం. అక్కడ ప్రభుత్వాలు అసలుకి ఈ జోష్యాన్ని కొట్టిపడేసిన పరిస్థితి. ఆ బుక్ నిజం కాదని చెప్పే ప్రయత్నాలు ఎంత చేసినా కూడా అక్కడ ప్రజలు నమ్మలేని పరిస్థితుల్లో ఉన్నారు. కానీ బ్రిటన్, ఆస్ట్రేలియా, ఇండియా విషయాలకు వస్తే దానికి ఒక భిన్నమైన పరిస్థితులు కనిపిస్తున్నాయి. బాబా వంగా ఆమె చెప్పిన అంచనాలు బ్రిటన్లో నిజంగా లేవు, ఇండియా పైన నిజంగా లేవు, ఆస్ట్రేలియా కూడా నిజంగాని సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే ప్రపంచవ్యాప్తంగా జరిగిన ఎన్నో న్యూక్లియర్ వార్లు జరుగుతాయని కూడా బాబా వంగా అంచనా వేసినారు. కానీ ఆ అంచనాలు నిజం కాలేవు. సో ఈ అంచనాలు నిజంగానంటే జపాన్లో కూడా జరిగే ఒక ప్రళయం నిజం కాకపోవచ్చు అనే వాదనలు కూడా వినిపిస్తున్నాయి. అయితే జపాన్ ప్రజల పరిస్థితి ఏంది అసలు? వీళ్ళ నమ్మకాలే కావచ్చు, ఈ టాకే కావచ్చు, జపాన్ జీడిపి పైన మాత్రం తీవ్ర నష్టాన్ని తెచ్చిపెడుతుంది. ఒకటి రెండు కాదు, దాదాపు 35,000 కోట్ల నష్టాన్ని అయితే జపాన్ ప్రజల నష్టాన్ని ఇవాళ తెచ్చిపెట్టే పరిస్థితి. ఎందుకంటే ఒక జపాన్ అనేది ఒక టూరిస్ట్ హబ్గా ఉండేది. అండ్ దాంతోపాటు టూరిస్టులకి ఒక మెయిన్ హబ్. హాంకాంగ్ నుంచి చాలా విమాన ప్రయాణాలు జపాన్గా ఉండే పరిస్థితి ఉంది. కానీ ఈ ఎప్పుడైతే ప్రళయం అనే మాట వినిపిస్తుందో, బాబా వాంగా రాసిన బుక్లో జరుగుతున్నాయి నిజమవుతున్నాయి అనే ప్రచారాలు సాగుతున్నాయో అప్పటి నుంచి ఆ జీడిపి పైన పూర్తి తీవ్ర స్థాయిలో ప్రభావం అయితే పడుతుంది. అయితే ఈ అంచనా అక్కడ ప్రభుత్వం ఏప్రిల్లోనే వేసింది. దాదాపు 40,000 కోట్ల నష్టం కూడా వచ్చే అవకాశం ఉందనే ఒక అంచనాతో ఉంది. సో సుమారుగా నిజంగానే బాబా వంగా బుక్ ఏం చెప్తుంది, ఎందుకు అక్కడ ప్రజలు అంతగా నమ్ముతున్నారని చూస్తే 2011లో జపాన్ ఒక తీవ్రమైన ప్రళయాన్ని చూసింది. సో ఆ ప్రళయం నుంచి బయట పడాలి అంటే ఎన్నో సంవత్సరాలు జపాన్కి పట్టింది. సో ఇప్పుడు మళ్ళీ ఈ ప్రళయానికి సంబంధించి దాదాపు 23 ఏళ్ల ముందుగానే ఆ బుక్లో ఉండడం ప్రజల నమ్మకాన్ని బలం చేకూరుస్తుంది. అంతేకాదు, జపాన్ చూసిన ప్రళయం మళ్ళీ రావద్దనే జపాన్ ప్రజలు కోరుకుంటున్నారు. తర్వాత ప్రిన్స్ డయానా సడన్గా యాక్సిడెంటల్లో చనిపోయిన డయానాకు సంబంధించిన అందులో బుక్లో రాసి ఉండడం, అండ్ 2020లో కరోనా వైరస్కి సంబంధించి కూడా ముందుగానే 20 ఏళ్ల ముందుగానే ఆ బుక్లో ప్రచురించి ఉండడం. సో ఇవన్నీ అక్కడ ప్రజలకి నమ్మకాన్ని కల్పిస్తున్నాయి.
2025 జూలై 5th జరగబోయే ప్రళయానికి సంబంధించి. అయితే కొంతవరకు అక్కడ కూడా ఇవి ఉట్టి చేతిరాతలే అని పక్కన పడేసే సందర్భాలు కూడా ఎన్నో ఉన్నాయి. కానీ వాళ్లకు కూడా ఇప్పుడు నమ్మే పరిస్థితులు, అక్కడ వాతావరణ పరిస్థితులు కావచ్చు, శాస్త్రవేత్తలు చెప్పే నివేదికలు కావచ్చు, నిజమేమో అనే ఒక భయం కూడా ఉంది. ఇంకోవైపు అక్కడ ప్రభుత్వం కూడా ఇప్పటికే సహాయక చర్యలు ఎట్లా ప్రారంభించాలి అండ్ అనుకోని విపత్తి వస్తే ప్రజల ప్రాణాలను ఎట్లా కాపాడాలి అనే దానిపైన సుదీర్ఘంగా కూడా సమావేశాలు అవ్వడంతో అసలు ఈ విషయాలను కొట్టిపడేసే వాళ్ళకు కూడా నమ్మకం కలిగించే పరిస్థితిలో ఉంది. సో అందులో ఇప్పుడు మనం విమాన ప్రయాణాల గురించి మాట్లాడుతుంటే ఏప్రిల్ నుంచి ఏప్రిల్, మే, జూన్, జూలై దాదాపు ఈ 4 నెలల నుంచి కాస్తగా తగ్గుతూ వస్తున్నాయి హాంకాంగ్ టు జపాన్కి వెళ్ళే టూరిస్టుల సంఖ్య. ఇక గతం వారం రోజుల నుంచి కురిస్తే దాదాపు 95% విమాన ప్రయాణాలు టూరిస్టులు రద్దు చేసుకున్నారు. ప్రయాణాలు అక్కడ ప్రళయం వస్తుందంటే ఎవరు టూరిస్టులు ప్రాణాలతో చెలగాటమాడాలి. సో ఆ ప్రళయం ఎవరు దగ్గరుండి చూడాలనుకోరు కదా, మేబీ అందుకు అనుకుంటా దాదాపు 95% ఆఫ్ కంప్లీట్గా బంద్ అయింది. అయితే కరోనాకు సంబంధించి ముందే 23 సంవత్సరాల క్రితమే ఆ బుక్లో ప్రచురించి ఉండడం, హ్యాస్టీజ్ అదే జరగడం, ఒక వైరస్ వస్తుంది, ప్రపంచ వ్యాప్తంగా అది కుదిపేసే పరిస్థితి ఉంటుంది, ఆర్థికంగా కూడా కుదిపేసే అన్ని దేశాలపైన ప్రభావం ఉంటుంది అని చెప్పినట్టే కొంతవరకు కరోనా డేంజర్ని చూసిండ్రు. కరోనా చాలా ప్రాణాలు కూడా పోగొట్టుకున్న పరిస్థితి. సో అందుకనే జపాన్ ప్రజలు ఇవి ఉట్టిరాతలో లేదంటే టైంపాస్ గీతలో అనకుండా వీటిపైన సీరియస్ ఉంది అనే తట్టు కాస్త నమ్ముతున్నారు. అండ్ దాంతోపాటు దానికి అదనంగా ఉండే ప్రకృతి వైపరీత్యాలు. సో ఇంకొకటి, జపాన్లో భూకంపం వస్తుంది, ప్రళయం వస్తుంది, మొత్తం జపాన్ అంతా కూడా తుడుచుకుపెట్టుకుని పోతుంది అనేది మనం ఇవాళ వింటున్నాం. కానీ ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న భూకంపాలపైన ఒక అధ్యయనం చేసిండ్రు శాస్త్రవేత్తలు. అధ్యయనం చేసినప్పుడు వాళ్ళు తేల్చి చెప్పింది ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా ఉండే భూకంపాల్లో 18% జపాన్లోనే జరుగుతాయి. అంటే పర్ ఇయర్ సగటున వాళ్ళు 1500 నుంచి 1550 భూకంపాలు జపాన్లో వస్తాయి. సో దీనికి కారణాలు కూడా ఎన్నో చెప్పిండ్రు. టెక్టాన్ ప్లేట్లకు సంబంధించి పలకలు దాదాపు 4 పలకల పైన జపాన్ ఉండడం and Pacific ring of fire కూడా అక్కడే ఉండడం కూడా ఈ భూకంపాలకి కారణం అని చెప్పేసి. సో అందుకని భూకంపాలు అక్కడ తరచూ వస్తాయి. అక్కడ వాళ్ళకు కూడా భూకంపాలు అంటే సర్వసాధారణంగానే ఉండే పరిస్థితులు. అక్కడ ఉండే గవర్నమెంట్ కూడా భూకంపాలు వస్తే తమని తాము ఎట్లా రక్షించుకోవాలి అనేది, అధికారులు చెప్పిన సూచనలు ఎట్లా పాటించాలనేది వాళ్ళకి ఎన్నో మార్పులు చేసి చూపించారు. అండ్ నిత్య జీవితంలో వాళ్ళకు ఒక భాగంగా అయిపోయింది. వాళ్ళు ఎప్పుడూ ఏదో ఒక భూకంపాన్ని చూస్తూనే ఉంటారు. అయితే అందులో పెద్దగా ఆస్తి నష్టం కావచ్చు, ప్రాణ నష్టం కావచ్చు జరిగిన సందర్భాలు చాలా తక్కువ ఉంటాయి. కానీ ఇప్పుడు జరగబోయే ప్రళయం అలా ఉంటుందా అంటే ఉంటుందనే ఇక్కడ ఉండే వాతావరణ పరిస్థితులు, వైపరీత్యాలు కూడా చెప్తున్నారు. అయితే సైంటిస్టులు కూడా క్లియర్ కట్గా చెప్పింది జపాన్ గురించి ఏంటంటే, ఎప్పుడు ఎక్కడ ప్రళయం వస్తుంది ఎవరు గెస్ చేయలేము, ఎప్పుడు ఎక్కడ సునామీ తన్నుకొస్తుందో ఎవరు చెప్పలేని పరిస్థితిలో ఉన్నామని. అవును, అది కూడా నిజమేమో. అందుకనే అధికారులు అక్కడ దాదాపు దీవుల్లో 12 దీవుల్లో 7 దీవుల్లో 700 మందికి పైగా ప్రజలు అక్కడ జీవిస్తూ ఉంటుంటారు. సో అక్కడ టోకరా దీవుల్లో ఆ 700 మంది ఎవరైతే ఉంటారో వాళ్ళకి నియర్ బై ఎట్లాంటి సహాయక చర్యలు ఇవ్వాలి, అక్కడ నియర్ బై హాస్పిటల్స్ కూడా లేని పరిస్థితి. అక్కడ నుంచి కూడా కొంత జనావాసాలని సురక్షిత ప్రాంతాలకు తరలించే పనిలో కూడా జపాన్ ప్రభుత్వం ఉందంటే నిజంగానే బాబా వాంగ్మా చెప్పిన నిజమవుతాయా అనే ప్రశ్నలకి సమాధానాలుగా కూడా కనిపిస్తున్నాయి. సో ఏదైనా కానీ బిక్కు బిక్కుమంటూ వాళ్ళు రోజులు గడుపుతున్నారు, బిక్కు బిక్కుమంటూ క్షణాలు లెక్క పెట్టుకుంటున్న పరిస్థితులు. అయితే అది మనం కాసేపు పక్కన పెడదాం. అయితే ఇందాక నేను చెప్పినట్టు భూకంపాలు అక్కడ వాళ్ళకి తరచూ వస్తాయి. కానీ గడిచిన వారం రోజుల్లో చూస్తే దాదాపు 450 అంటే నెల లోపుల్లో నమోదయ్యాయి, వారంలో నమోదయ్యాయి. గడిచిన 14 రోజులను చూస్తుంటే 900 సగటున ప్రతి గంట కూడా భూమి కంపిస్తున్నది వాళ్ళు అనుభవిస్తున్నారు. భూమి కంపించేది వాళ్ళు కళ్ళారా చూస్తున్నారు. సో దీంతో బాబా వాంగా చెప్పినది నిజమవుతుంది అనే నమ్మకం ప్రతి క్షణం కూడా జపాన్ ప్రజల్లో బలపడుతున్న పరిస్థితి చూస్తున్నాం. దీనికి తోడుగా సింభోయియా. సో అండ్ ఇంకొకటి నేను చెప్పాల్సింది ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా భూకంపాలు ఎక్కడైతే జరుగుతాయంటే దానికి కేర్ ఆఫ్ అడ్రస్ 18% జపాన్ అని చెప్పినట్టే అగ్నిపర్వతాలు బద్దలవ్వడంలో కూడా దాదాపు 45% జపాన్లోనే జరుగుతాయని ఒక అధ్యయన వేదిక కూడా తెలిపిన పరిస్థితి. సో ఇక్కడ బాబా వాంగ్మా చెప్పినవి అండ్ దాంతోపాటు ఇవి కూడా కాస్త బలం చేకూర్చే పరిస్థితి. ఎందుకంటే సొంభోయా అనే ఒక దీవి దాదాపు 7 సంవత్సరాల నుంచి చాలా ప్రశాంతంగా నిశ్శబ్దంగా ఉంది. కానీ ఆ నిశ్శబ్దానికి సమాధానం పాస్ట్ 2 డేస్ నుంచి అక్కడ కనిపించే పరిస్థితి. సో అగ్నిపర్వతం బద్దలైంది, అక్కడ నుంచి లావా బయటకు వస్తున్న పరిస్థితులను కూడా అక్కడ ప్రజలు గమనిస్తూ వస్తున్నారు. నిజం నిజం అనేదే వాళ్ళు పూర్తిగా నమ్ముతున్నారు. సో ఏ క్షణానైనా కూడా నిజంగానే ఆ బుక్ కామిక్ బుక్లో రాసినట్టుగానే ఫిలిప్పీన్స్ జపాన్ మధ్యలో ఉండే సముద్ర గర్భం చీలుతుందేమో, రక్కసి అలలు ఎగిసిపడతాయేమో, దాదాపుగా జపాన్ తుడిచిపెట్టుకొని పోయే పరిస్థితులు ఉంటాయేమో, 3 లక్షల పైగానే జనాభా కూడా నష్టం జరుగుతుందేమో అనేవి కూడా ఉండే పరిస్థితి. అయితే ఇంత చెప్తున్నా ఇంకొకటి ఉంది, బాబా వాంగ్ నిజంగా చెప్పినవన్నీ నిజమవుతున్నాయి అంటే కొన్ని నిజంగాని సందర్భాలు కూడా ఎన్నో ఉన్నాయి. సో నిజమైన సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. అదే జపాన్ మాత్రమే కాదు. సో ఈ అంచనాలు దేశంలోని చాలా ప్రాంతాల్లో కూడా బాబా వాంగా చెప్పిండ్రు. సో అవి ఏంది అనేది మనం చూద్దాం. సో బ్రిటిష్ వెబ్సైట్లో the one ప్రకారం బాబా వాంగా 2020లో ప్రారంభం గురించి అంచనా వెల్లడించింది. సో అందులో ఆస్ట్రేలియాలో భయంకరమైన వరదలు ఉంటాయి, కరువు కాటకాలు, నీటి కొరత ఉంటాయి. ఇందులో భాగంగానే ఆస్ట్రేలియా తూర్పుతో ఆమె ఆ బుక్లో రాసిన ప్రకారం ఆస్ట్రేలియాలో జరిగింది. సో అదేంటంటే ఆస్ట్రేలియాలో తూర్పు ఈశాన్యం ప్రాంతంలో భయంకరమైన వర్షాలు, వరదలు సంభవించాయి. ఈ రెండు కూడా కరువు కాటకాలతో అల్లాడే పరిస్థితి ఉంది. సో దీన్ని అఫీషియల్ వెబ్సైట్లో కూడా బ్రిటిష్ వెబ్సైట్లో రాయడం జరిగింది. సో దీన్ని కూడా కాస్త బలం చేకూరుస్తుంది బాబా వాంగ్కి సంబంధించి నిజం ఆమె రాసిన బుక్లో నిజం జరుగుతుంది ఏమో అని చెప్పేసి. అంటే బ్రిటన్ గురించి చెప్పింది, ఆస్ట్రేలియా గురించి చెప్పింది, అండ్ ఇండియా గురించి ఏం చెప్పిందో కూడా మనం చూసే ప్రయత్నం చేద్దాం. అండ్ బ్రిటన్లో కూడా కరువు కాటకాల గురించి చెప్పింది కదా, అండ్ పోర్చుగల్లో కూడా అదే పరిస్థితి ఉండాలని బాబా వాంగ్ చెప్పిన ప్రకారమే బ్రిటన్లో కూడా అది ఫేస్ చేశారనమాట. అండ్ దాంతోపాటు భయంకరమైన వైరస్ కూడా వ్యాప్తి చెందుతుంది అని చెప్పిన విషయం కూడా పోర్చుగల్లో నిజమైన సందర్భాలు చూస్తున్నాం. అయితే baba vanga ఇండియా గురించి కూడా ఒక అంచనా వేసిండ్రు. సో ఇండియా గురించి ఏం అంచనా వేసిండ్రు అంటే 2025లో ఉన్నాం, 2030లో ఒక తీవ్రమైన కరోనా వైరస్ కంటే కూడా ప్రమాదకరమైన వైరస్ మళ్ళీ విజృంభిస్తుంది, అది ప్రపంచాన్ని అంతా కూడా కుదిపేసే పరిస్థితి, ఆర్థిక వ్యవస్థ కూడా అల్లకల్లోలం అవుతుందని రాసింది. సో అది నిజమెంతో 2030 వస్తే కానీ మనకు తెలియదు. అండ్ దాంతోపాటు అదొక హెచ్చరికనే ఇండియాకి. అండ్ దాంతోపాటు ఇంకొక హెచ్చరిక ఏం చేసిందంటే, ఇండియా మనకందరికి తెలిసిందే వ్యవసాయం పైనే ఆధారితమైన ఉంటాయి. సో అందులో క్రిమికీటకాలు కూడా వ్యాప్తి చెందుతాయి, మిడతలు పరిగెత్తుతాయి అని వెల్లడించింది. ఆహారం కోసం ఆహార పదార్థాలపైన కూడా మిడతల దాడులు జరుగుతాయి, ఆహార ధాన్యాలు కూడా కొల్లగొట్టే పరిస్థితి ఉంటుంది, అండ్ ఆహార ధాన్య కొరత కూడా ఇండియాలో ఉంటుంది అనేది కూడా ఇంకొక హెచ్చరిక ఇండియా పైన కూడా చేసింది బాబా వాంగ్. అండ్ ఇక్కడ బాబా వాంగ్ చెప్పినవి అన్ని నిజమవుతున్నాయి. మరి భవిష్యత్తు గురించి కూడా చాలా ముందుగానే దాదాపు 20 సంవత్సరాల క్రితం, 25 సంవత్సరాల క్రితం ఏం జరుగుతుందో కూడా రాసిన బాబా వాంగ్. అండ్ ఆమె రాసినవి అంచనాలు కొన్ని నిజం కాని పరిస్థితుల్లో కూడా ఉన్నాయి. సో అవేంది అంటే యాక్చువల్గా అయితే బాబా వాంగ్ 1996లో మరణించారు. ఆ తర్వాత ఆమె దాదాపు 5,000కు పైగా తన శిష్యులతో ఏవైతే అంచనాలు వేసిండ్రో అవి ఒక కామిక్ బుక్ రూపంలో వాళ్ళ శిష్యులు తెచ్చిన బుక్లో ఇవే. సో దాన్ని మళ్ళీ 2022లో రీరైట్ చేసినప్పుడు ఆ బుక్లో ఏముంది అనేది అందరి దృష్టి ఉంది, అందరి దృష్టి మళ్ళింది. నిజంగానే ఆమె రాసినవన్నీ నిజమవుతున్నాయి అని కూడా చెప్పడం జరిగింది. సో నిజం కాని వాటి గురించి మనం మాట్లాడదాం. సో బాబా వాంగ్ 2016లో యూరోప్లో భారీ యుద్ధం జరుగుతుంది, అఖండం నాశనం అవుతుందని చెప్పింది. కానీ 2016లో అక్కడ యూరోప్లో ఎటువంటి యుద్ధాలు జరగలేదు. అండ్ ఇంకొకటి ఏంటంటే 2010 నుంచి 2014 మధ్యలో ప్రపంచంలో న్యూక్లియర్ యుద్ధాలు జరుగుతాయని తెలిపింది, అది కూడా నిజం కాలేదు. సో ఇక్కడ బాబా వాంగ్ చెప్పిన అంచనాలు కొన్ని నిజమయ్యే, కొన్ని నిజం కాలేవు. సో అట్లే జపాన్లో కూడా నిజం కాకపోయి ఉండొచ్చు. సో కానీ ఏదేమైనా ప్రపంచం దృష్టి, ప్రపంచ దేశాల దృష్టి అంతా కూడా ఇవాళ జపాన్ పైనే ఉంది. ఎందుకంటే కేవలం జపాన్ పైన మాత్రమే అంచనాలు వేయలేదు, ఆస్ట్రేలియా పైన, బ్రిటన్ పైన, అండ్ దాంతోపాటు ఇండియా పైన, ఇట్లా ఎన్నో దేశాల పైన ఒక అంచనా వేసి రాసిన పుస్తకం అది. నిజంగానే ఇవాళ జపాన్లో గనక ప్రళయం వచ్చి బాబా వాంగ్ ఆమె చెప్పిన విధంగా ప్రళయం వచ్చి అంత నష్టం జరిగితే మిగతా ప్రపంచాలన్నీ కూడా ఒక సన్నద్ధమయ్యే పరిస్థితి ఉంటుంది. కానీ ఇది నిజమెంతో అబద్ధం ఎంతో, లేదంటే నిజంగానే బాబా వాంగ్ చెప్పిన ఘటనలు కొన్ని జరిగినాయి, కొన్ని జరగలేవు. కానీ ఆ జరగని ఘటనలో ప్లేస్లో జపాన్ కూడా ఉండాలి అని మనం కూడా కోరుకుందాం. కాకపోతే ఇవాళ మనం ఇంత ఏం జరుగుతుంది, ఏం జరగట్లేదు, ఏ దేశాల్లో బాబా వాంగ్ చెప్పింది జరగలేదు అని మాట్లాడుకుంటున్నాం. కానీ జపాన్ ప్రజల పరిస్థితి మాత్రం అసలు అట్లా లేని పరిస్థితి. ఎందుకంటే ఏ క్షణం ఏం జరుగుతుందో తెలియదు. విపరీతంగా భూకంపాలను కావచ్చు, లేదంటే వాతావరణ పరిస్థితులను కావచ్చు, సముద్ర మట్టంలో మేఘాలు కమ్ముకోవడం కావచ్చు, బద్దలవుతున్న అగ్నిపర్వతాలు కావచ్చు, ఇవన్నీ కూడా వాళ్ళని బాబా వాంగ్ చెప్పినవి నిజమే అనే దిశకి వాళ్ళకి బలం చేకూర్చే పరిస్థితిలో ఆ ప్రయాణంలోనే వాళ్ళు ఉన్నారు. చూద్దాం జూలై 5 ఇవాళ అర్ధరాత్రి వరకు కూడా ఏం జరుగుతుంది, నిజంగానే బాబా వాంగ్ చెప్పిన ఇస్తుందా, ఆమె అంచనాలు నిజమా కాదా అనేది వాళ్ళకి మనకి తేటతెల్లమైతే, అయితే ఆమె చేసిన అంచనాలు నిజం కావద్దని చాలామంది కోరుకుంటున్నారు. సో మనం కూడా కోరుకుందాం జపాన్ సురక్షితంగా ఉండాలి. నిజంగా ఆమె చేసిన ఏవైతే సూచనలే కావచ్చు, జ్యోతిష్యమే కావచ్చు, ఫలించొద్దు, ఫలించకూడదని కూడా కోరుకుందాం. అండ్ దీనికి సంబంధించి చాలామంది జ్యోతిష్యులు చెప్పేది ఏంటంటే జపాన్లో ఆమె చెప్పినట్టు జరుగుతుంది, కాకపోతే అంత భారీ స్థాయిలో ఆస్తి నష్టం, దాంతోపాటు ప్రాణ నష్టం జరిగే అవకాశం అయితే లేదు. కాకపోతే ఖచ్చితంగా భూకంపం ఉండే, ప్రళయం వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్తున్నారు. సో ఏది నిజం ఏది అబద్ధం అనేది పక్కన పెడితే జనాల్లో ఉండే భయం మాత్రం నిజం. అండ్ బాబా వాంగ్ రాసిన బుక్ పైన నమ్మకం మాత్రం నిజం అనేది తేల్చి చెప్తున్నారు జపాన్ ప్రజలు.